హాయ్ అండి అందరికీ. రైతే రాజు, రైతే రాజు, జై కిసాన్ జై కిసాన్, అన్నదాత సుఖీభవ ఇన్ని అంటారు కదా, ఒక్కటన్నా కరెక్ట్గా రైతుకు వర్తిస్తున్నాయా? ఒక్కసారి ఆలోచించండి. నాకు ఒకటి అర్థం కాదు, రాజు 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 అంటాడు కానీ బంటు కంటే అధ్వానంగా ఉంది రైతు పరిస్థితి ఇప్పుడు. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ఏమి చేసినా రైతుకు గిట్టుబాటు ధర అనేది రావడం కలలో కూడా జరగట్లేదు. ఎందుకు అలా అవుతుంది? ఎందుకు రైతు పరిస్థితి ఇలా అయింది? ఏమో అర్థం కావట్లేదు. గవర్నమెంటా, మన ప్రాబ్లమా, రైతుల ప్రాబ్లమా, ఎకానమీ ప్రాబ్లమా, మన ఇండియా ప్రాబ్లమా? ఎవరిని నిందించగలము, ఎవరిని మాట్లాడగలము చెప్పండి? చూడు, మన ప్రకృతి కూడా మనకు సహాయపడట్లే. ఎప్పుడు రాదు ఈ కాలంలో వర్షాలు వచ్చాయి, పంట దెబ్బ చూడు, మొత్తం వర్షానికి అంతా పూత పోయింది, పూత డ్రాప్. ఉన్న కాయలు కాస్త పురుగులు పడ్డాయి, మచ్చలు వస్తాయి. ఇవాళ మందుకెళ్తే పదివేలు సరిపోలే మందులు తీసుకోవడానికి, ఎకరాకి పదివేలు ఖర్చు పెడుతున్నాం. పోనీ అలా అన్న గవర్నమెంట్ రైతులకి ఏమన్నా సహాయం చేస్తుందా? అస్సలు చెయ్యదు. అందరం కలిసి కొద్ది రోజులు స్ట్రైక్ పాటిస్తే మేలేమో అనిపిస్తుంది. అట్లీస్ట్ పెట్టుబడి కూడా రావట్లేదంటే ఏంటి పరిస్థితి? ఎంత ఖర్చు పెట్టుల్లా? ఎవరికైనా ఓపిక ఉంటుంది కానీ రైతుకున్న ఓపికకి చాలా గ్రేట్ అస్సలు. ఎందుకు దెబ్బ పడిందా మళ్ళీ ఈసారి పంటలో కొడదాం లేరా, మళ్ళీ పెడదాంరా అంటాం. ఎంతన్నా నష్టం రాని మరి ఆ పంట చేయకుండా ఆపుతామా? ఆపం, మళ్ళీ చేస్తాం. ఓ పక్క కూలీ రేట్లు, ఒక పక్క మందుల రేట్లు. ఈ గవర్నమెంట్ వాళ్ళు కరువు పనులు చేపిస్తున్నారు కదా, అంటే అదేదో కరువు బుక్కులు ఇచ్చేసి కరువు పనులకి పంపించి అమౌంట్ సబ్సిడీ కింద అట్లా వేస్తున్నారు కదా, అదేదో అక్కడ పనికి వెళ్ళే వాళ్ళనంతా ఏ రైతుకు అవసరం ఉంటే ఆ రైతు పొలంలో పని చేయించుకునేట్లా స్కీమ్ తేవచ్చు కదా. చెప్పండి ఎవరైనా కూడా. ఇప్పుడు వంద మంది ఉంటారు ఊర్లో, ఖచ్చితంగా నలభై యాభై మంది ఇంటికి ఒకరు ఖచ్చితంగా పనికి పోతారు. ఆ పనికి ఏదో అవసరం వచ్చిన వాళ్ళకి, ఇప్పుడు రైతులకే అవసరము, పంట పొలాల్లో కూలీ రేట్లు ఎక్కువ, అదేదో పనికి పంపించి రైతుల దగ్గరే బిల్లులు పెట్టచ్చు కదా. ఆ సహాయమన్నా చేయొచ్చు కదా గవర్నమెంట్, ఎందుకు ఏం పట్టించుకోవట్లేదు?
అందరూ అందరినీ దోచేస్తున్నారు. రైతుల దగ్గర నుంచి ఇంకా కోట్లు కోట్లు దోచుకుంటున్నారు జనాలు. ఎప్పుడు మేము బాగుపడేది చూద్దాం. ఇంకా ఎన్ని రోజులు ఈ క్షోభ అనుభవించాలో, ఎప్పుడు ధరలు వస్తాయో. లేక లేక ఒకసారి ధర వస్తుంది, దాని నుంచి ఇంతో అంతో కొంచెం గిట్టుబాటు ధర ఆదాయం వచ్చిందా నెక్స్ట్ పంట పెడితే దాంట్లో ఉన్నది అంతా పోద్ది, ఉన్న పంట అంతా పోతుంది మళ్ళా. మరి నెక్స్ట్ పంట మళ్ళీ అప్పులు చేసి పెట్టాలా. ఏంటిది పరిస్థితి? ఎప్పుడు రైతుకు మంచి రోజులు వచ్చేది? రైతే రాజు చెప్పడానికి మటుకే, అంతే కదా ఫ్రెండ్స్. చూడు.